జమ్మూ కాశ్మీర్లోని చీనాబ్ నదిపై భారత ప్రభుత్వం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెనను నిర్మిస్తోంది. దీనిని chenab bridge ప్రాజెక్టుగా పిలుస్తున్నారు. కొంకణ్ రైల్వే ఈ వంతెనను నిర్మిస్తోంది. బారాముల్లా జమ్మూను కలిపే ఈ వంతెన నిర్మాణం పూర్తయితే ప్రస్తుతం ఈ రెండు ప్రాంతాల మధ్య ప్రయాణానికి పడుతున్న ఆరున్నర గంటల సమయం సగానికి తగ్గిపోతుంది. ప్రస్తుతం ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో ఉన్న ఈఫిల్ టవర్ కన్నా ముప్పై ఐదు మీటర్ల ఎక్కువ ఎత్తులో ఈ బ్రిడ్జిని నిర్మిస్తున్నారు. భూకంపాలు, బలమైన ఈదురుగాలులను తట్టుకునేలాగా దీని నిర్మాణం జరుగుతుంది. రెండు వేల రెండులోనే ఈ ప్రాజెక్టు ప్రారంభమైన బలమైన ఈదురుగాలులను తట్టుకోగలుగుతుందా అన్న అనుమానంతో రెండు వేల ఎనిమిదిలో నిర్మాణం నిలిచిపోయింది. ఆ తర్వాత రెండేళ్లకు డిజైన్పై సందేహాలు విడిపోవడంతో రెండు వేల పదిలో నిర్మాణం పనులు మళ్ళీ మొదలయ్యాయి. దీని నిర్మాణానికి దాదాపుగా ఇరవై ఐదు వేల టన్నుల ఇనుము అవసరమవుతుందని అంచనా. ఇంద్రధనస్సు ఆకారంలో నిర్మిస్తున్న ఈ వంతెన విడిభాగాలను చీనాబ్ నది పక్కనే తయారు చేసి రెండు కేబుల్ కార్ల సహాయంతో వంతెనకు జత చేస్తున్నారు. మొత్తం ఈ బ్రిడ్జ్ పన్నెండు వందల అరవై మూడు మీటర్ల పొడవు ఉంటుంది. అలాగే ఆర్చ్ స్పాన్కి సంబంధించి నాలుగు వందల ఎనభై మీటర్లు. చీనాబ్ నది పైన మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో దీనినైతే నిర్మించడం జరుగుతుంది. ఇప్పుడైతే ప్రస్తుతం దాదాపుగా ఎనభై శాతం పనులు పూర్తవడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి లేదా ఫిబ్రవరి కల్లా పూర్తి స్థాయిలో ఈ రైల్వే మార్గాన్ని అందుబాటులోకి తీసుకొస్తామంటూ రైల్వే శాఖ స్పష్టంగా చెబుతోంది. ఈ రైల్వే వంతెన పూర్తయితే కాశ్మీర్ వాళ్ళకి మాత్రమే కాదు, ఇక్కడికి వచ్చే ప్రయాణికులకు ఈ రైలు మార్గం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దీనికి సంబంధించిన డ్రోన్ విజువల్స్ అలాగే ఈ విజువల్స్ని ఒకసారి చూడండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవడం అస్సలు మర్చిపో.